హలో అండి, అందరికీ అందరికీ నమస్తే అండి. Welcome to my channel Kavitha kitchen vlogs అండి. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడి చేశానండి. క్యాటరింగ్ స్టైల్లో చేశాను. మీరు కూడా ఇలా చేయండి, రుచి మాత్రం సూపర్గా ఉంటుందండి, మామూలుగా ఉండదు. రెండు ముద్దలు తినేవాళ్ళు నాలుగు ముద్దలు తింటారు. ఇంకా లేట్ చేయకుండా నేను ఎలా చేశానో ఈ వీడియోలో చెప్తాను. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైనాక ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. తర్వాత ఒక పది నుంచి పదిహేను పచ్చిమిర్చి వేసుకున్నానండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిపోయినాక ఎండుమిర్చి వేసుకోవాలి. మీకు ఎండుమిర్చి నచ్చకపోతే మొత్తం పచ్చిమిర్చిలోనే వేసుకోవచ్చండి. కానీ ఇలా రెండు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా రోజులైందండి వీడియో పెట్టాక. ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా పెడతాను. కొంచెం నాకు పర్సనల్ పనులుండి నేను పెట్టలేకపోయానండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయండి నా వీడియోస్. ఇక్కడ ఫ్రై అయిపోయింది. తర్వాత ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి. ఇలా సన్నగా తరుక్కున్నాక టమాటాలు వేసుకొని కుక్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఆయిల్లో మంచిగా కుక్ కావాలండి టమాటాస్. తర్వాత ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. పొట్టుతోనే వేసుకున్నాను. ఇలా పొట్టుతో వేసుకోవడం వల్ల రుచి బాగుంటుంది. తర్వాత గోంగూరను వేసుకోవాలి. నేను ముందే శుభ్రం చేసుకున్నానండి. ఇలా ఒలుచుకొని శుభ్రం చేసుకున్నాకనే ప్యాన్లోకి వేసుకుంటున్నాను. సుమారుగా ఒక రెండు కట్టలు తీసుకున్నాను. మనకు ఆయిల్లో గోంగూర కూడా చక్కగా ఫ్రై కావాలండి. అప్పుడే మనకు పచ్చివాసన అనేది ఉండదు. చూడండి, ఒకసారి మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. కుక్ అవుతుంది. మనకు ఆయిల్ నీళ్ళు అనేది వచ్చేస్తే నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా మనం కుక్ చేసుకోవాలి. కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, మనకు దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. మనకు ఎక్కువ కనిపిస్తుంది కానీ పచ్చడి చేస్తే కొద్దిగానే వద్దండి పచ్చడి, గోంగూర పచ్చడి ఏ పచ్చళ్ళైనా. ఇప్పుడు చల్లారాలండి, మొత్తం చల్లారాలి. చల్లారినాకనే మిక్సీ జార్లోకి వేసుకోవాలి కొద్ది కొద్దిగా. ఇలా వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలండి, రుచికి తగినంత సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టేసుకొని మిక్సీ చేసుకోవాలి. జస్ట్ ఒక పల్స్ ఇవ్వాలండి. చూడండి, పచ్చడి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోద్దండి. మరి ఎక్కువ మెత్తగా ఉన్నా కూడా బాగుండదు. ఇప్పుడు పోపును ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. మినపప్పు తీసుకున్నానండి, ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను.
తర్వాత ఇలా వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇక్కడ మనకు ఇంగువ కూడా వేసుకోవాలండి, స్కిప్ అయింది. మంచిగా ఫ్రై కావాలి పచ్చి ఎండుమిర్చి అయినా వెల్లుల్లి రెబ్బలైనా. చూడండి, ఇక్కడ మనకు చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాను ఒక పావు టేబుల్ స్పూన్. పావు టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఇక్కడ ఒకసారి ఇలా కలబెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం మనకు చల్లారినాక పోపులోకి పచ్చడిని వేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా ఎండుమిర్చి అయినా మనకు తింటుంటే వెల్లుల్లి రెబ్బలైనా తగులుతాయండి. చూడండి, నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్స్ వేసుకోవాలి. రుచి మామూలుగా ఉండదండి. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి ఇలా పెట్టుకొని తింటే రుచి మామూలుగా ఉండదండి. ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై ట్రై చేయండి. క్యాటరింగ్ స్టైల్లో చేశానండి. రుచి మామూలుగా ఉండదు. రెండు ముద్దలు నాలుగు ముద్దలతో ఆగమండి, ఇంకెక్కువనే లాగిస్తాం, అంత కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ family members, friends and family మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you అండి అందరికీ.